శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత భాష్యము ద్వితీయో అధ్యాయః. సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. అర్జునుడు బంధుమిత్రాదులపై గల దయ వల్ల కన్నీరు కార్చుచు బాధపడుచున్నప్పుడు అతనిని చూచి శ్రీకృష్ణుడు ఈ విధముగా పలికెనని సంజయుడు ధృతరాష్ట్రునకు తెలిపెను. భగవానుడు ఈ విధంగా తెలియచేయుచున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు, అర్జున, ఈ విషమ కాలమున నీవు చేయుచున్న పని ఉత్తములకు తగినది. అట్లే దానివల్ల చెడ్డ పేరు కలుగును, ఇంకా ఉత్తమ లోకములు కలుగవు. ఇట్టి దుఃఖము నీకెందువల్ల కలిగినది? పార్థ, నపుంసకుని వలె ప్రవర్తించుట నీకు తగదు. తుచ్చమైన హృదయ దౌర్బల్యమును వదలి యుద్ధమునకు సిద్ధము కమ్మనెను. అర్జునుడు దుఃఖముతో రథంపై కూర్చొని ఉండగా పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు అతనితో ఇది దుఃఖమునకు తగిన సమయము కాదని ఆక్షేపించెను. అట్లే నీ శోకము విషమకాలమున సంభవించినది. అజ్ఞానులే ఈ విధముగా బాధపడుదురు. దీనివల్ల ఉత్తమ లోకములు కలుగవు, చెడు పేరు కూడా కలుగును. కావున అతి క్షుద్రము హృదయ దౌర్బల్యము వలన కలిగినది అగు దుఃఖమును వదిలిపెట్టి యుద్ధమునకు సన్నద్ధుడవు కమ్మని పలికెను. అర్జునుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. మధుసూదన, ఎల్లప్పుడూ గౌరవింపదగిన భీష్మాచార్యుని, ద్రోణాచార్యుని యుద్ధములో నేనెట్లు ఎదుర్కొందును? మహానుభావులు పరమ పూజ్యులైన పెద్దలను యుద్ధమున సంహరింపక బిచ్చమెత్తుకుని బతికినను అది చాలా గొప్పదని భావింతును. భోగభాగ్యములను కోరుకునే ఈ పూజ్యులను రణరంగమున సంహరించినచో ఆ పూజ్యుల రక్తసిక్తమైన భోగములనే నేను అనుభవింపవలెను కదాయని అర్జునుడు శ్రీకృష్ణునితో అనెను. స్నేహము, కరుణ, ధర్మాధర్మ భయము కల అర్జునుడు పరమాత్మ తనకు చెప్పు హితము గురించి తెలియక ఇట్లనెను. పరమ పూజ్యులు పెద్దలైన భీష్మాచార్యులు, ద్రోణాచార్యులు మొదలైన వారిని నేనెట్లు సంహరింతును? అట్లే భోగభాగ్యములందు ఆసక్తులైన ఆ పరమ పూజ్యులను వధించి వారి ఆసనములందు కూర్చొని వారి యొక్క రక్తసిక్తమై లభించిన భోగములను నేను ఎట్లు అనుభవించవలెనో చెప్పుము కృష్ణ.
మాధవ, ఏది సముచితమైన కార్యమో, యుద్ధమున మేము జయింతుమో లేదో ఏది స్పష్టముగా తెలియదు. అట్లే ఎవరిని చంపి మేము బ్రతుక జాలమో అట్టివారు మా ఎదుట యుద్ధమునకు సిద్ధమై ఉన్నారు. పరమ పూజ్యులను చంపి ఎట్లు మనుగడ సాగింతునని మనోధైన్యము, కులక్షయము వలన కలుగు దోషము నన్ను బాధించుచున్నవి. అందువల్ల ఏది ధర్మమో ఏది ధర్మము కాదో తెలియలేకున్నాను. నేను నీ శిష్యుడను, నిన్ను శరణుజొచ్చి తిని. కావున నాకు మేలును కలిగించు విషయమును తెలిపి నేనేమి చేయవలనో శాసింపుము. నిష్కంటకముగా సర్వసమృద్ధమైన రాజ్యము, దేవేంద్ర పదవి కూడా లభించినను ఇంద్రియములను శోషింపచేయు ఈ శోకమును తొలగించు మార్గమేదియో తెలియజాలకున్నాను అని అర్జునుడు పలికెను. యుద్ధమును ప్రారంభించి ఉదాసీనంగా ఉన్న మిమ్ములను అనగా పాండవులను కౌరవులు నిర్దాక్షిణ్యంగా చంపివేయుదురని అన్నచో గురుజనవధము వలన లభించిన ఈ అధర్మ విజయము కంటే ధర్మాధర్మాలు తెలియని వారి చేతిలో మరణించుటయే శ్రేష్టమైనదని నేను భావించుచున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో పలికెను. ఈ సమయమున ధర్మాధర్మములను తనకు మేలును కలిగించు విషయమును ఇదమిద్దముగా నిశ్చయించుకొనలేక నేను నిన్ను శరణు కోరుచున్నాను. నీకు శిష్యుడను కావున నాకు మేలును కలిగించు దానిని తప్పక చెప్పుమని అర్జునుడు అతిదీనముగా భగవంతుని పాదకమలములను ఆశ్రయించెను. అర్జునుడి విధముగా సంజయుడు చెప్పుచున్నాడు. అర్జునుడి విధముగా కృష్ణ పరమాత్మతో పలికి, గోవిందా, నేను యుద్ధము చేయజాలనని ఊరకుండిపోయెను. ధృతరాష్ట్ర, రెండు సేనల మధ్య విషాదావస్థలో ఉన్న అర్జునుని చూచి శ్రీకృష్ణుడు పరిహాసము చేయుచూ ఇట్లు పలికెనని సంజయుడు ధృతరాష్ట్రునితో అనెను. మరికొన్ని విషయాలు రేపటి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాసి.